Nellore జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు మజరా గ్రామమైన లింగంపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి మొదటి వార్షికోత్సవం సందర్భంగా గుడి ప్రాంగణంలో పార్వతీ పరమేశ్వరులు మరియు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఉత్సవ మూర్తులను కళ్యాణ వేదిక మీద అలంకరించి కంకణధారణ, యజ్ఞోపవీతం, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ కార్యక్రమం అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం ముత్యాల తలంబ్రాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అర్చక స్వాములుగా శివస్వామి, మనోహర్ స్వామి, చంద్రశేఖర్ స్వామి వ్యవహరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కళ్యాణానికి ఉభయకర్తలుగా గ్రామస్తులు వ్యవహరించారు. అన్నదానానికి ఉభయకర్తలుగా వీరేపల్లి వెంకటేశ్వర్లు రెడ్డి, పార్థసారథి రెడ్డి వ్యవహరించారు.
మన ఎదురుగా కూర్చుని ఉన్నాడు స్వామి, అమ్మవారి ఇద్దరు కూడా ఇద్దరు స్వాములు. లోక కళ్యాణం అయితే తీసుకొని నేరుగా మిథిలానగరంలోకి తీసుకొచ్చారు. తన అంతఃపురంలో పెట్టాడు. సుకీర్తుడు, మహాకీర్తుడు, ప్రకీర్తుడు ఇట్లా తరతరపురంలో పెట్టాడు. వాళ్ళ పిల్లలు మనవాళ్ళు దాన్ని మెచ్చేదానికి ప్రయత్నం. అది వచ్చేది లేదు, మనం ఆడేది లేదు. కాబట్టి మేము శాయశక్తిగా పోరాడాం తల్లి. ఇంకా నువ్వైనా కూడా అదే పరిస్థితి, ముగ్గురు పోరాడాం, ఇంక నువ్వేం చేయగలవు? కాబట్టి ధనుస్సును ఎక్కువ పెట్టి ఆ ధనుస్సును భంగం చేసి సీతా అమ్మవారిని భార్యగా నీరాజనం ఆనందపడ్డారు. ఇది చూసిన జనకుడికి గుండె బ్రహ్మాండమైన భారమైంది, భయం వేసింది. ఈమె కొంతమంది బ్రహ్మాండమైనటువంటి బలాఢ్యులు కదిలించలేనటువంటి ధనుస్సును ఎడమ చేత్తో ప్రక్కకు జరిపి కదిలించగలిగింది పార్వతులు. అటువంటి శివపార్వతుల యొక్క కళ్యాణం, సీతారామ కళ్యాణాన్ని చేసి మనం ఆనందంగా ఫలితాన్ని పొందుదాం. దేవతా సహిత సీతారామచంద్ర స్వామిని నమః. పార్వతీ పరమేశ్వరాయ కళ్యాణ మహోత్సవాంగ రక్షాలు నమః. నీరాజనం సమర్పయామి. సహజో తుభ్యం బ్రహ్మలోకే జిగీషయాం కన్యామాతదో భూయా కన్యా మే దేహి పార్శ్వయోః కన్యాం సాలంకృతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయాం.
జననాత్మజా మనసము శ్రీరేణుకా రుక్మిణి శంకర శంభో శంకర హర పరమేశ్వర. భవాహ సర్వదాయిని రాజా విశామయో సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్వామి రామ రామచంద్ర గోవింద. రామచంద్రబలం సర్వదాయిని భో రాజా విశామయో. పార్వతీ పరమేశ్వరాయ సీతారామచంద్రాయ వంశాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
దేవానామాది దేవాయ సచ్చిదానంద గోవింద ఆంజనేయ వరద గోవింద బోలో రామ భక్త హనుమాన్ కి.
కానీ కానీ.
సీతారాములు సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవంలో మరలా.